హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగుండాలనేసి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మిర్చి తోట మా చిన్నాన్న వాళ్ళదన్నమాట. మిర్చి తోట ఇప్పుడిప్పుడు మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ తోటకి ఇప్పుడే కాపు ఇంకా రాలేదు కానీ పూత వస్తుందన్నమాట. పూత నిలబడడానికి అనేసి మా బ్రదరు మందు చల్లుతున్నారనమాట. అంటే పూత రాలిపోతుంటుంది కదా, పూత నిలబడితేనే కదా మనకు కాపు వచ్చేది. పూత రాలిపోకుండా మందు స్ప్రే చేస్తున్నారనమాట. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కన్నా ముందే జాగ్రత్త పడితే మంచిది కదా. అదేవిధంగా పురుగులు అవి కూడా పట్టకుండా మందు చల్లుతున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది పూత వచ్చిందనమాట. ఇలా ఈ చేను పర్లేదు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం బాగానే ఉందన్నమాట. ఇది ఒక ముప్పావు ఎకరం ఉంటుందన్నమాట ఈ చేను. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్.